పుస్తక ప్రియులకు వరంలా మారింది విజయవాడలోని బుక్ ఫెస్ట్. ముప్పై ఆరవ విజయవాడ పుస్తక మహోత్సవంలో రెండు వందల నలభైకి పైగా స్టాళ్లలో లక్షలాది పుస్తకాలు అందుబాటులో ఉంచారు. నవలలు, జీవిత చరిత్రలు, కథల పుస్తకాలు, ఆధ్యాత్మికం, విప్లవ సాహిత్యంతో పాటు విద్యార్థుల చదువులకు అవసరమైన పుస్తకాలు ఆకట్టుకుంటున్నాయి. డ్రగ్స్ వినియోగం వల్ల కలిగే నష్టాలను వివరిస్తూ ఈగల్ టీం ప్రత్యేక స్టాల్ ఏర్పాటు చేసింది. ఏపీ గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్లో ప్రదర్శించిన తాళపత్ర గ్రంథాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆదివారం వేలాది మంది పుస్తక ప్రియులు తరలి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. యువత పెద్ద ఎత్తున పుస్తకాలను కొని తీసుకెళ్లారు.
నేను నా నైన్త్ క్లాస్ నుంచి ఫెస్టివల్కి వస్తున్నాను and every year every year ఏదో ఒక బుక్ తీసుకుంటాను. సెల్ఫ్ డెవలప్‌మెంట్ బుక్స్ ఉన్నాయి, ఇంకా ఇంటర్ వాళ్ళకి సంబంధించిన బుక్స్, ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన బుక్స్, ఇంకా నావెల్స్ అండ్ కామిక్స్ చాలానే ఉన్నాయి.
మేము స్టడీస్లో తెలుసుకోలేనివి కూడా ఇక్కడ వచ్చి బుక్స్ చూసి చదివి తెలుసుకుంటున్నాము. లైక్ కొత్త సైంటిస్ట్స్ గురించి, ఫ్రీడమ్ ఫైటర్స్ గురించి ఇంక తెలియని విషయాలు తెలుసుకుంటున్నాము.
ఇది ఒక ఫెస్టివల్ లాంటిది ఆథర్స్కైనా రీడర్స్కైనా. మీరు ఇన్వెస్ట్ చేసే కొంత టైం మీ లైఫ్ని కూడా చేంజ్ చేయొచ్చు. సో అది ఏ పుస్తకం మీ దారిని మలుపు చేస్తుందో ఎవరికీ తెలియదు. సో మీరు వెతకండి, మంచి పుస్తకం ఖచ్చితంగా దొరకచ్చు. ఆ దొరికిన పుస్తకంలో మీ ఆ, జీవితం కూడా మారచ్చు.
ఫోన్ చూడటం వల్ల మనకు ఉపయోగకరమైన విషయాలు ఏమి ఉండవు. అదే ఒక బుక్ చదివితే మనకి లాంగ్వేజ్ స్కిల్స్ పెరుగుతాయి. ఇంకా దానిలో ఉన్న మంచి విషయాలు తెలుసుకుంటాం. అవి జీవితంలో అప్లై చేసి మనం ఇంకా ముందుకు మంచిగా జీవితాన్ని మంచిగా మూవ్ చేయడానికి ఉండిద్ది. అండ్ సొసైటీకి కూడా చాలా మంచి పనులు అనేవి కూడా బాగా చేయొచ్చు.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ రీడింగ్ మీద పాపులారిటీ పెరుగుతుంది. నిజానికి ఎలక్ట్రానిక్ రీడింగ్తో కంపేర్ చేస్తే బుక్ రీడింగే చాలా అవసరం. కారణం ఏంటంటే బుక్ రీడింగ్లో వచ్చినంత మనం జ్ఞానం సంపాదించడం కానీ, మెమరీలో ప్రింట్ అవ్వడం కానీ ఎలక్ట్రానిక్ రీడింగ్లో వచ్చే అవకాశం లేదు. ఈరోజు ఈ విజయవాడ పుస్తక మహోత్సవానికి వేల మంది, లక్షల మంది తరలి రావడం చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా బుక్ రీడింగ్ పెరగాల్సిన అవసరం ఉంది.
సత్యానికి దగ్గరగా, సంచలనాలకు దూరంగా ఉండే రచనలు పెరగాలని మాజీ ఉపరాష్ట్రపతి venkayanaidu అన్నారు. పుస్తక మహోత్సవంలో భాగంగా బీజేపీ పూర్వ జాతీయ ప్రధాన కార్యదర్శి రామ్ మాధవ్ ఆంగ్లంలో రచించి తెలుగులో అనువదించిన ముక్కలైన స్వాతంత్ర్యం, మన రాజ్యాంగం మన ఆత్మగౌరవం పుస్తకాలను ఆయన ఆవిష్కరించారు. పుస్తక పఠనం ఆవశ్యకతను వివరించారు.
పుస్తకం హస్తభూషణం అన్నారు మన పెద్దలు. అంటే చేతికి అంతకంటే గొప్ప ఆభరణం ఒకటి ఉండదు. చేతిలో పుస్తకం ఉంటే మనిషికి ఒక ప్రత్యేకమైన గౌరవం. ఫంక్షన్లప్పుడు పెద్ద పెద్ద గజపూలమాలలు లేకపోతే బొకేలు, బొకే ఏందో నాకు అర్థం కాదు. పుష్పగుచ్చం ఇచ్చి సత్కరించడం అని దాని బదులు శుభ్రంగా ఏంటంటే ఉపయోగపడే పని ఒక మంచి పుస్తకం ఇచ్చి మనం అభినందిస్తే, ఎవరినైనా గౌరవిస్తే అన్ని సభల్లో అలవాటు దయచేసి అందరూ గట్టిగా మొదలు పెడదాము. అంటే కేవలం రాజ్యాంగం పుస్తకం చేతిలో పట్టుకుని తిరుగుతాను నేను అంటే కాదు, రాజ్యాంగ స్ఫూర్తిని పాటించాలి, రాజ్యాంగ సంస్థలను మనం గౌరవించాలి. రాజ్యాంగం పట్ల మనం గౌరవం ఉందని అంటే అర్థం ఏంటంటే ఎవరి పని వాళ్ళు చేయాలి. మొన్న ఈ మధ్య చర్చ జరుగుతుంది, ఇప్పుడు అది ఎలక్షన్ కమిషన్ మీద దాడి చేస్తూ సార్ మళ్ళా రివ్యూ చేస్తున్నారు. ఎందుకు వచ్చింది అసలు ఈ ప్రాబ్లం అంతా? రాజకీయ పార్టీలు తమ పని తాము చేయడం మానేశాయి. ఎలక్షన్ కమిషన్ ఓటర్ లిస్ట్ ప్రకటిస్తుంది, మనం వెరిఫై చేయాల్సిన బాధ్యత మంది కదా. ఆ పని చేయకుండా అది అటు జరిగిపోయింది ఇటు జరిగిపోయింది, ఎంత ఓటు చోరీ నోటు చోరీ అని మనం ఆ మాటలు మనం ఇవాళ ఉపయోగిస్తాం. ఏదో ఒక రాజకీయ పార్టీని దృష్టిలో పెట్టుకొని చెప్పడం కాదు, అందరూ కూడా ప్రతి రాజకీయ పార్టీ కార్యకర్త మౌలికంగా ప్రాథమికంగా ఆ ఓటర్ లిస్ట్ వెరిఫికేషన్ చేయడం ఎట్టుందో అది రాజకీయ పార్టీల పని.
స్వాతంత్ర్యం వచ్చిన రోజే దేశం ముక్కలైన రోజు కావడం విషాదకరమని రామ్ మాధవ్ విచారం వ్యక్తం చేశారు. ఆనాటి పరిణామాలు యువతకు తెలియజేయాలన్న ప్రధాని మోదీ కోరిక మేరకు తాను ఈ రచనలు చేసినట్లు తెలిపారు.
నాలుగు సంవత్సరాల క్రితం ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు దేశ విభజనకి సంబంధించినటువంటి నిజమైన చరిత్ర ఈనాటి తరాలకి తెలియాలి కనుక పద్నాలుగు ఆగస్టు రోజు విభజన దినముగా దేశంలో మనము పాటించడం మొదలు పెట్టాలి అని ఒక పిలుపిచ్చారు. పార్టిషన్డ్ ఫ్రీడమ్ అనే పుస్తకము ఆ పిలుపుని ఆధారంగా చేసుకుని ప్రజలకి ఆ చరిత్రని తెలియజెప్పే ఉద్దేశంతో రాసిన పుస్తకం అది. రెండో పుస్తకము మన రాజ్యాంగం యొక్క ఈ డెబ్బై ఐదు సంవత్సరాల ప్రస్థానము, యాత్ర ఎలా ప్రారంభమైంది, ఎక్కడ ప్రారంభమైంది, దాని వెనుక ఉన్నటువంటి ఆ రాజ్యాంగ నిర్మాతల యొక్క ఉద్దేశం ఏమిటి, అది ఎంతవరకు పూర్తయింది, ఈ విషయాల్ని సంకలనం చేస్తూ అవర్ కాన్స్టిట్యూషన్ అవర్ ప్రైడ్ అనే రెండో పుస్తకాన్ని నేను రాశాను.
మతానికి భాషతో సంబంధం లేదని, ఎన్ని భాషలు నేర్చుకుంటే అంత మంచిదని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అభిప్రాయపడ్డారు. పుస్తక మహోత్సవంలో భాగంగా ఉర్దూ పుస్తక ప్రదర్శన స్టాల్ను ఆయన ప్రారంభించారు.
ఆంధ్రప్రదేశ్ ఉర్దూ అకాడమీ యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వాళ్ళు సెపరేట్ స్టాల్ ఇనాగ్రేషన్ రావటం జరిగింది. చాలా సంతోషం. ముఖ్యంగా ఉర్దూ అకాడమీ వాళ్ళ యొక్క స్లోగన్, ఉర్దూ అనేది ముస్లిమ్స్ యొక్క భాష కాదు, అది ప్రజలందరి భాష. ఏ భాషకి మతం లేదు, అన్ని భాషలు అందరు ప్రతి మానవుడు మాట్లాడచ్చు. ఆ విధంగా సంస్కృతం బ్రాహ్మణులని, ఉర్దూ ముస్లిమ్స్ అని, ఇంగ్లీష్ ఇంకోళ్ళ వాళ్ళని, ఈ విధంగా నామకరణం చేసి ఆ విధంగా ఆ భాషని సంకుచితం చేసే ఒక ప్రయత్నం జరుగుతుంది. కనుక ఇవాళ విస్తృత స్థాయిలో మనం భాష సంబంధించిన అంశంలో ముందుకెళ్ళాలి. మరీ ముఖ్యంగా తెలుగు భాష ఏదైతుందో అది ముఖ్యంగా మన ప్రాంతం యొక్క జీవనాడి. ఎన్ని భాషలు వీలైతే అన్ని భాషలు నేర్చుకోవటం కారణంగా మనిషి యొక్క అన్ని రకాల ఉన్నతి జరుగుతుంది.
పుస్తక మహోత్సవానికి విశేష స్పందన వస్తోందని నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఒక్కరూ పుస్తకాలను కొని చదవాలని కోరారు.